హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మనము రెండు ముఖ్యమైన విషయాలను ధ్యానం చేసుకుంటున్నాం. మొట్టమొదటిది, మరియమాత ఎలిజబెతమ్మను సందర్శించినటువంటి సంఘటన. రెండవది, మే మాసము మరియమాతకు అంకితము చేయబడిన మాసం. ఈ రోజుతో మనము మే మాసాన్ని ముగించుకుంటున్నాం. అంటే మరియమాత పూజిత మాసాన్ని మనము ముగించుకుంటున్నామని తెలుస్తుంది. కాబట్టి ఈ రెండు విషయాలను ఒక్కసారి మనము లోతుగా ఆలోచన చేద్దాం. మొదటిది, మరియమాత ఎలిజబెతమ్మని సందర్శించటం. అడిగితేనే సహాయం చేసేవాళ్ళు చాలా తక్కువ. అడిగిన తర్వాత కూడా సనుగుతూ గొనుగుతూ సహాయం చేసేవాళ్ళు ఇంకా తక్కువ. అవసరములో ఉన్నది అని తెలిసిన వెంటనే, నా అవసరం ఆమెకి అవసరమని తెలిసిన వెంటనే, నా సహాయం ఆమెకి అవసరమని తెలిసిన వెంటనే, వృద్ధాప్యములో అప్పటికే 6 నెలల గర్భముతో ఉన్నటువంటి ఎలిజబెతమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్ళింది మరియమాత. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన హృదయములో ఉన్నప్పుడు దేవుడు 10 మందికి సహాయం చేసినట్లుగానే ఎదుటి వారు అవసరములో ఉన్నారని తెలిసినప్పుడు మనము కూడా లేదు కాదు అనకుండా సహాయము చేస్తాం, చెయ్యాలి. అది విషయాన్ని మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట అంటే తీసుకునేవాడు గొప్పవాడు కాదు, ఇచ్చేవాడు గొప్పవాడు. ఇచ్చేవాడిని దేవుడు నా పై చేయిగా ఉంచుతున్నాడు, తీసుకునేవాడిని దేవుడు ఎప్పుడు కింద చేయిగా ఉంచుతున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం ఎప్పుడు ఇచ్చే బిడ్డలుగానే ఉండాలే కానీ తీసుకునే బిడ్డలుగా దేవుడి దగ్గర నుండి తీసుకోవాలి, మానవులకు సహాయము చేయాలి. నువ్వు ఎంతగైతే సహాయం చేస్తావో దేవుడు అంతకంటే అధికంగా దేవుడు నీకు కృప వెంబడి కృపను దయచేస్తాడు.
నువ్వు ఎదుటి వారికి రూపాయి ఇస్తే దేవుడు నీకు 2 రూపాయలు ఇస్తాడు. నువ్వు ఎదుటి వారికి 2 రూపాయలు ఇస్తే దేవుడు నీకు 4 రూపాయలు ఇస్తాడు. అది అవసరములో ఉన్న వారికే, నిస్వార్థంగా. అంటే నేను నీకు డబ్బులు ఇస్తున్నా కాబట్టి నువ్వు నాకేదో ఒకటి రేపు చేయాలా, నాకు లోబడి ఉండాలా, ఇది మనం చేసే సహాయము కాదు. అందుకే దేవుని బిడ్డలారా, మన వాక్యములోకి వెళ్ళి మెల్లగా చదువుకుందాం. దేవుని బిడ్డలారా, లూకా శుభవార్త 1వ అధ్యాయము 37వ వచనం చదువుకుందాం. ఏలయనా, ఒక్క నిమిషం, 36 చదువు తల్లి, 36 మైకుండి తీసుకో. నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి. చాలమ్మా. ఎలిజబెతమ్మ ఎవరు? వృద్ధాప్యములో ఉన్న ఒక స్త్రీ. అమ్మలారా, చెల్లెల్లారా వినండి. మన ఊర్లో, మన గ్రామంలో, మన కుటుంబాలలో కూడా చాలామంది వృద్ధులు ఉంటారు. మంచం మీద నుండి లేవలేని వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని వాళ్ళు మన మధ్యలో చాలామంది ఉంటారు, ఉండి ఉంటారు. అయితే అలాంటి వారికి మనము సహాయము తప్పనిసరిగా చేయాలి. మరియమ్మ, నీ చుట్టమైన ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళింది కదా, ఆమె గర్భము ధరించి. ఇది మరియమాతకు తెలిసిందంతే, దేవుడు సహాయం చేయమని చెప్పలే ఇక్కడ. మరియమాతకు తెలిసింది. ఏం తెలిసింది? ఎలిజబెతమ్మ గర్భంతో ఉందని, ఆమెకి మరియమాత సహాయము అవసరమని తెలిసింది. వెంటనే ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళింది. చూడండి దేవుని బిడ్డలారా, ఎవరైనా నీ దగ్గరికి వచ్చి సహాయం అడుగుతున్నారంటే నువ్వు ఇస్తారన్న నమ్మకంతోనే వాళ్ళు అడిగేది. నువ్వు ఇయ్యవు అని తెలిస్తే వాళ్ళు నీ దగ్గరికి వచ్చి సహాయం అడగరు. నువ్వు చెయ్యగలవు అని తెలిసినప్పుడే నీ దగ్గరికి వచ్చి సహాయం అడుగుతారు. అప్పుడు చెయ్యగలని స్థితిలో ఉన్నటువంటి నీవు తప్పనిసరిగా నువ్వు సహాయము చెయ్యాలి. చేస్తేనే మనం దేవుని బిడ్డలమండి. చేస్తేనే మనం దేవుని బిడ్డలం. ఆ మరియ తల్లి ఏం చేశారో చూడండి. ఆ తల్లి 40వ వచనం చదవమ్మా. ఆమె జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకి ఏం పలికిందట?
వందన వచనములు పలికెను. వందన వచనం.
ఒక చిన్న విషయం చెప్తా వినండి. 90 ఏళ్ల ఒక వృద్ధురాలు మంచాన పడి ఉంటే ఊరందరూ అనుకున్నారట, ఇక ఆమె బ్రతకటం వేస్ట్, ఆమె చనిపోతే మంచిది అని. కానీ ఆ ఊరిలో ఉన్నటువంటి ఓ సేవకుడు ఆమెను చూడటానికి వెళ్ళి ప్రార్థన చేసి ఊరటనిచ్చే మాటలు పలికినప్పుడు ఆమె జీవిత కాలం అనేది మరికొద్ది రోజులు పొడిగించడం జరిగింది. మనము ముసలి వాళ్ళని చులకనగా చూడకూడదు, వృద్ధులను అసలు చులకనగా చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు సంసారం అంతా ఇది అనుభవముతోటి అనారోగ్యముతో ఉన్నప్పుడు ఆ వృద్ధులైన తల్లిదండ్రులను మనము గౌరవించాలి, వాళ్ళను ప్రేమించాలి, వాళ్ళకి సహాయం మనము చేయాలి. మరి మరియ తల్లి వెళ్ళి శుభవచనాలు పలికినప్పుడు, అంటే మంచి మాటలు పలికినప్పుడు వాళ్ళకి జరిగిన మేలేంటి చదువుదాం. 41. ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు. ఇక్కడ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఎప్పుడైతే వృద్ధులకు నువ్వు సహాయం చేస్తావో, ముసలి వాళ్ళకు సహాయం చేస్తావో, వాళ్ళ ఆనందం అనేది రెట్టింపు అవుతుందట. ఆనందముతో గంతులు. సో కాబట్టి వృద్ధురాలైన తల్లిని చేదరించుకోమాకండి, వృద్ధుడైన తండ్రిని చేదరించుకోమాకండి, వృద్ధురాలైనటువంటి అమ్మమ్మ తాతయ్యలను చేదరించుకోమాకండి, వాళ్ళ మీద కోప్పడగాకండి. దేవుని స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. కోప్పడగాకండి. మరియ తల్లి మనం చూడండి, అక్కడికి వెళ్ళి ఏ వచనాలు పలికిందంట? శుభవచనాలు, మంచి మాటలు, ఆశీర్వాదకరమైన మాటలు, దీవెనకరమైన మాటలు, సంతోషకరమైన మాటలు, వాళ్ళ ఆనందాన్ని రెట్టింపు చేసే మాటలు అక్కడ ఎలిజబెతమ్మ మరియమ్మ గారు పలికారు. అనారోగ్యంతో ఉన్నవారిని మనం ఇంకా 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 బాధ పెట్టకూడదు. కృంగిపోతున్న వారిని ఇంకా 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 బాధ పెట్టకూడదు. నలిగిపోతూ నశించిపోతున్న వారిని ఇంకా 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 వాళ్ళను బాధ పెట్టకూడదు. వాళ్ళకి ప్రేమనే పంచాలి. ఆ వృద్ధాప్యములో వాళ్ళకి కావలసింది నాలుగు మంచి మాటలు, ఓ ముద్ద అన్నం, ఒంటి మీద కప్పుకోవటానికి ఒక వస్త్రం. ఇంతకంటే ఆ వృద్ధులైన తల్లిదండ్రులు, ఆ వృద్ధులైన అమ్మమ్మ తాతయ్య, ఆ వృద్ధులైన వాళ్ళు ఎవరు కూడా మన నుండి కోరుకోరు.
ఆ తల్లి జన్మనిచ్చింది, ఆ తల్లి పెంచింది, ఆ తల్లి పెద్ద చేసింది, ఆ తల్లి పెళ్లి చేసింది, ఆ తల్లి మనవాళ్ళకు ముది మనవాళ్ళకు సహాయం చేసింది. ఈ రోజున ఆ తల్లి తన లేవలేని పరిస్థితుల్లో, నడవలేని పరిస్థితుల్లో, సహాయం చేయలేని పరిస్థితుల్లో, తన పని తాను చేసుకునే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం చెయ్యాలి. అది మన బాధ్యత. Praise the Lord, hallelujah, hallelujah. అందుకే ఎలిజబెతమ్మ ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిని పడగానే ఆమె పవిత్రాత్మ చేత, ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. తర్వాత ఏమైందట? ఏమైందట? ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. మరియ తల్లి ఎలిజబెతమ్మ దగ్గరికి వచ్చినప్పుడు రెండు విషయాలు. మొట్టమొదటిది, మరియ తల్లి గర్భమందు యేసు ప్రభువు, మరియ తల్లి పవిత్రాత్మ చే పరిపూర్ణురాలై ఎవరి దగ్గరికి వచ్చింది? ఒకటి యేసయ్యను మోసుకొచ్చింది, పరిపూర్ణమైన అనుగ్రహాన్ని మోసుకొని వచ్చింది. ఎవరి దగ్గరికి? మూడోది, పవిత్రాత్మను కూడా మోసుకొని ఎలిజబెతమ్మ ఇంటికి. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఈ మూడు మోసుకొని వెళ్ళాల. ఒకటి దేవుణ్ణి మోసుకెళ్ళండి, రెండవది దేవుని అనుగ్రహాన్ని మోసుకెళ్ళండి, మూడవది పరిశుద్ధాత్మను మోసుకొని వెళ్ళండి. పేతురు గారు కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో దేవుని వాక్యము బోధిస్తూ ఉండగా ఆ వాక్యము వింటున్న వారందరిపైకి పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చాడు. ఈ రోజున నీవు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు, ఆ ఇంటిలో వాళ్ళని పరామర్శించినప్పుడు, ఆ ఇంటిలో వాళ్ళు నీ మాట వింటున్నప్పుడు, ఆ ఇంటిలో వాళ్ళు శుభవచనాలు వింటున్నప్పుడు ఆ ఇల్లంతా ఆత్మతో అనుగ్రహముతో నింపబడునుగాక. Praise the Lord. అది మనం కోరుకోవాలి. మనం ఇంట్లో పోగానే ఏం చేస్తాం? హాలు, బెడ్రూము, టీవీ, ఇల్లు చాలా, ఇల్లే బాగుంది మేరమ్మ, ఇల్లే బాగుంటుంది. ఏమల్లేశ్వరి, ఇల్లే బాగుంటుంది. కానీ వాళ్ళ మనస్సు నెమ్మది ఉండదు. ఇరుకులో ఆనందం ఉంటుంది, విశాలతలో అంత ఆనందం ఉండదు. దేవుని మార్గం ఇరుకైన మార్గం, అందులో ఆత్మీయమైన పరిపూర్ణమైన ఆనందం ఉంది. సాతాను మార్గం విశాలమైన మార్గం, క్షణికమైన ఆనందము మాత్రమే మనకు దొరికింది. దేవుని స్తోత్రం. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, యేసయ్య వందనం. నేను మరలా చెబుతున్నా, దేవుని మార్గం ఇరుకైన మార్గం, ఆ ఇరుకైనటువంటి మార్గములో పరిపూర్ణమైన ఆనందం ఉంది. సాతాను మార్గం విశాలమైన మార్గం, ఆ మార్గములో క్షణికమైన ఆనందము మాత్రమే మనకు దొరుకుద్ది.
మరియమాత ఎలిజబెతమ్మకి ఇచ్చినటువంటి ఆనందం అంటే పరిపూర్ణమైన ఆనందం, ఆత్మీయమైన ఆనందం, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ఆనందం. మనం కూడా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు టీవీ బాగుంది, డబుల్ కాటు మంచం బాగుంది, బీరువా చాలా పెద్దగా ఉంది, ఇవి మనకు అవసరం లేదు. ఆ ఇంటికి వెళ్ళండి, ఆ రోగులను పరామర్శించండి, వాళ్ళ కోసం ప్రార్థన. చిన్న ప్రశ్న అడుగుతానే, పెళ్ళికి సదింపులు 500 పెడతారు. ఎంత పెడతారు? గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు ఇత్తడి, రాగు, సత్తుబిందెలు పెడతారు, అవునా? ఇక రకరకాల శుభకార్యాలకు వెళ్ళినప్పుడు 1000 రూపాయలు, 5000, 3000, 10,000 చదివిస్తారు. కానీ ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉంటే 50 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు చదివిస్తారు. ఎందుకు? పెళ్ళికి పెట్టిన సదింపుడు తిరిగి వస్తాయి, హాస్పిటల్లో పెట్టినోడికి తిరిగి రావు. ఇందులో కూడా స్వార్థమే. కానీ దేవుని బిడ్డలారా, ఇప్పుడు నీ ఆర్థిక సహాయం ఎవరికి అవసరము? పెళ్లి చేసుకునే వాళ్ళక, గృహప్రవేశం చేసుకునే వాళ్ళక, దినం చేసుకునే వాళ్ళక, పుష్పాలంకరణ చేసుకునే వాళ్ళక, లుంగీలు పంచలు ఇచ్చే వాళ్ళక, హాస్పిటల్లో ఉన్న వాళ్ళక? మరి హాస్పిటల్లో ఉన్న వారికి 100 రూపాయలు ఇచ్చి లుంగీల ఫంక్షన్కి 500 ఎందుకు పెడుతున్నారు? అర్థమైంది నేను చెప్పింది? అంటే అవసరములో ఉన్న వారికి సహాయం చేసే మనసు ఈ రోజున మనకి. కానీ రేపటి రోజున నేను బిందె పెడితే రేపు కాగు వచ్చింది, ఈ రోజున తాడు పెడితే రేపు వడ్డానం వచ్చిందన్న ఉద్దేశంతో పెళ్ళికి, పుష్పాలంకరకి, లుంగీలు ఫంక్షన్లు పెడుతున్నారే కానీ అవసరములో ఉన్నవాడు రేపు తిరిగి సహాయం చేస్తాడో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నవారికి సహాయం చేసేవాడు చాలా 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 తక్కువ. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా నువ్వు డబ్బిస్తే దయచేసి తిరిగి ఆశించకాకండి. ఎప్పుడు ఆశించ. అప్పిచ్చి వడ్డీ తీసుకుని నరుడు ధన్యుడు, ఇచ్చిన తర్వాత అడగని వాడు ఇంకా ధన్యుడట. ఈరోజు మనం అయ్యా అట్టయితే నాశనమే అనుకుంటారు. దేవుని స్తోత్రం, praise the Lord, hallelujah. So కాబట్టి మనం ఏ ఇంటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళని పరామర్శించాలి, వాళ్ళకి ఆత్మీయమైన ఆశీర్వాదాలు దయచేయాలి. అందుకే అక్కడే ఉంది చూడండి, ఆమె జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనాలు పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ ఏ వచనాలు?
ఏమా ఏందమ్మా అంటే మంచి. మీకు ఒక విషయం తెలుసా? ఓ మాట ఓ మనిషిని బ్రతికిస్తుంది, ఓ మాట ఓ మనిషికి ఆనందాన్ని ఇస్తుంది, ఓ మాట మనిషికి ధైర్యం ఇస్తుంది, ఓ మాట మనిషిని మంచి మార్గంలో నడిపిస్తుంది. అదే మాట మనిషిని నాశనం కూడా, అదే మాట మనిషిని కృంగతీస్తుంది, అదే మాట మనిషి మనస్సును పగలగొడుతుంది, అదే మాట మనిషి మనసును బ్రతకనీయకుండా చేస్తుంది. సో ఎలిజబెతమ్మకు పలికిన మాట, నీ నోటి మాట చాలా జాగ్రత్త. నలుగురిలో ఉన్నప్పుడట మాట పొదుపుగా వాడాలంట, ఒంటరిగా ఉన్నప్పుడట మనస్సును అదుపులో ఉంచుకోవాలి. చెప్పండి, ఏం చెప్పాను? నలుగురిలో ఉన్నప్పుడు మాట అదుపుగా వాడాల, అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మనస్సుని ఆధీనములో అదుపులో ఉంచుకోవాలి. మరియమ్మ గారు చేసిన పనేదే. ఎలిజబెతమ్మ ఇంటికి వెళ్ళింది, వందన వచనాలు అంటే మాట, ఓ మంచి మాట వృద్ధాప్యములో ఉన్న ఆ స్త్రీకి ఏమిచ్చింది? ఊరటిచ్చింది, ఆనందం ఇచ్చింది, ధైర్యం ఇచ్చింది. నీ నోటి వెంట వచ్చే మాటను బట్టి, ఆ మాటను బట్టి ఎదుటి వ్యక్తి ఆనందంగా ఉండొచ్చు, సంతృప్తి కలగొచ్చు, ధైర్యం కావచ్చు, లేదా ఒంటరిగా కూర్చొని ఏడవచ్చు. అందుకే నోటి మాట చాలా జాగ్రత్త. నోటి మాట జారిందంటే మరలా తిరిగి వెనక్కి తీసుకోవటం చాలా కష్టం. మరియ మాత మంచి మాట. ఎవరికి మాట? ఎలిజబెతమ్మకి. మంచి మాట వల్ల ఎలిజబెతమ్మకు కలిగిన శుభం ఏంటి? ఆమె గర్భమందలి శిశువు ఆనందంతో. అంటే ఒక మంచి మాట తల్లికి ఆనందం, బిడ్డకు కూడా ఆనందం. నువ్వు ఒక వ్యక్తితో మాట్లాడావు అంటే ఆ వ్యక్తికి ఆనందం కలిగి ఉండాలి. Praise the Lord, praise the Lord. అందుకే మాట మనం చాలా, అందుకే నోరు మంచిదైతే, నీ నోట్లో మాట మంచిగా ఉంటే నీ చుట్టూరు ఉన్న వాళ్ళందరూ మంచిగానే ఉంటారు. ఊరు మంచిదైతే దేశమే మంచిదవుతుంది. కాబట్టి ఎవరినైనా మనము ఒకవేళ మీరు మరియమ్మ గారి స్థానంలో ఉన్నారు, ఎలిజబెతమ్మ స్థానంలో ఇంకొకళ్ళు ఉన్నారు, మీరేమంటారు? గర్భం ధరించింది అనగానే ఈ వయసులో ఆమెకి పిల్లలు అవసరమా అంటారు. ఇది లోకానుసారమైన మాట. ఆత్మీయులు పలికే మాట ఏంటో తెలుసా? దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఆమెకు దేవుడి గర్భఫలాన్ని. ఇది ఈ రెండు మాటలు చూసారా? ఒకే వ్యక్తి ఎలిజబెత్ అమ్మ, ఒక వ్యక్తి అంటాడు ఈ వయసులో నీకు గర్భఫలం అవసరమా, ఇంకొకళ్ళు అంటారు దేవుడు నిన్ను ఆశీర్వదించాడమ్మా. ఈ రెండు మాటలలో ఎలిజబెత్ అమ్మకి ఆనందం ఇచ్చే మాట ఏంటి? దేవుడు దీవించాడన్న మాట ధైర్యం ఇస్తుంది. నీకు ఈ వయసులో గర్భఫలం అవసరం అన్న మాట కృంగదీస్తుంది. అందుకే నోటి మాట చాలా జాగ్రత్త. Praise the lord, హల్లెలూయా. తర్వాత చదవమ్మా, 42వ వచనం చూడండి. పిమ్మట ఎలిజబెత్ అమ్మ ఇట్లు పలికెను.
స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన
ఎంత చక్కనైన మాట. ఇక్కడ గొప్ప విషయం తెలుసా? మరియమ్మ గారు చెప్పలా, నా గర్భమందు యేసయ్య ఉన్నాడు, నేను పవిత్రాత్మను పొందుకున్నా, నేను అనుగ్రహాన్ని పొందుకున్నా అని మరియమ్మ గారు చెప్పారా? చెప్పలా. కానీ ఎలిజబెత్ ఏం చెబుతుంది? స్త్రీలందరూ ఆశీర్వదింపబడిన దానం. స్త్రీలందరూ ఆశీర్వదింపబడిన దానం అన్న పదం ఎందుకు ఆడింది? కాదు కాదు, మరియ తల్లి మాత్రమే యేసు ప్రభువుకి తల్లి, మరి ఎవరు కాల. అంత గొప్ప భాగ్యం ఎవరికి ఇచ్చాడు దేవుడు? మరియమాతకి ఇచ్చాడు. అందుకే ఎంతోమంది స్త్రీలు ఉన్నారమ్మా, వాళ్ళందరూ మరియ తల్లికి తల్లి, దేవుడికి తల్లి కాలా. నీవు దేవునికి తల్లివయ్యావు కాబట్టి స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన తల్లివి. ఈ మాట ఎవరు పలికారు అమ్మా? మరియమ్మ గారు చెప్పారా? మరి ఎట తెలిసింది? ఎలిజబెతమ్మకి స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన తల్లివని ఎలా తెలిసిందంటే అనుభవించింది. ఎవరు అనుభవించింది? ఎవరి సాన్నిధ్యాన్ని? మాటల ద్వారా, మరియ తల్లి మాటల ద్వారా, మరియ తల్లి ప్రవర్తన ద్వారా, మరియ తల్లి ఆనందాన్ని పంచుట వల్ల, మరియ తల్లి ఆత్మను పంచుట వల్ల, మరియ తల్లి అనుగ్రహాన్ని పంచుట వల్ల ఎలిజబెతమ్మకు అర్థమయ్యి అంటది, అమ్మా నీవు స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన తానువమ్మా. ఎంతోమంది స్త్రీలు ఉన్నారు, వాళ్ళందరూ దేవుడికి తల్లి కాలేదమ్మా, నీవు దేవుడికి తల్లివయ్యావు కాబట్టి స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన తల్లివి అని ఎలుగెత్తి ప్రకటించింది. ఎవరు? Praise the lord. రేపు మనల్ని కూడా అనాల, అందరు ఆడోళ్ళు ఒక ఎత్తు, నువ్వు ఒక ఎత్తు అనాల.
అందరూ ఆడవాళ్ళు ఒకలా, నువ్వు మరోలా అనాల. ఎప్పుడు అంటారు తెలుసా? మన మాటను బట్టి, మన ప్రవర్తన బట్టి, మన నడకను బట్టి. ఊరు చెప్పుకోవాలా, అందరు ఆడపిల్ల లాంటిది కాదు నీ పిల్ల, అందరు భార్య లాంటిది కాదు నీ భార్య, అందరు కూతురు లాంటిది కాదు నీ కూతురు అని ఊరు చెప్పుకోవాలంటే ప్రవర్తన బాగుండాలి, మాట బాగుండాలి, నడవడిక బాగుండాలి. వృద్ధాప్యములో ఉన్న ఎలిజబెతమ్మ వయసులో ఉన్న మరియమాత గురించి చెబుతుంది. వృద్ధాప్యములో ఉన్న ఎలిజబెతమ్మ యవ్వనములో ఉన్న మరియమాత గురించి చెబుతుంది, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన దానవు తల్లివి. రోజున పెద్దవాళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు, మన అమ్మమ్మలు, తాతయ్యలు, పెద్దోళ్ళు చెప్పాలా, అమ్మా నీ కూతురు ప్రవర్తన బాగుంది, నీ కొడుకు ప్రవర్తన బాగుంది, నీ కోడల ప్రవర్తన బాగుంది అని చెప్పాలంటే వాళ్ళ మాట, వాళ్ళ నడక, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బుద్ధి బాగుండాలి. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒకసారి నిద్ర గట్టి చప్పట్లు కొడదాం. Very good. తర్వాత చదవమ్మా. రెండవది నా ప్రభుని తల్లి. మీకు ఒక విషయం తెలుసా? కొత్త నిబంధన గ్రంథములో యేసు ప్రభుని తల్లిగా గుర్తించిన మొట్టమొదటి స్త్రీ ఎవరంటే ఎలిజబెతమ్మే. అలా గర్భఫలం పొందుకుంది, ఇలా వచ్చింది. ఎవరి దగ్గరికి? మరి ఎవరి దగ్గరికి వెళ్ళాల? గర్భఫలం పొందుకున్న తర్వాత మరియమాత ఎవరి దగ్గరికి వెళ్ళాల? మొట్టమొదటి వచ్చింది ఎవరి దగ్గరికి? ఎలిజబెతమ్మ దగ్గరికి. ఇక్కడ ఒక చిన్న లోతైన విషయం చెబుతా, జాగ్రత్తగా వినండి. లోతైన విషయం చెబుతున్నా, కొంచెం మనసు పెట్టి వినండి. మరియమాత ఎలిజబెతమ్మ దగ్గరికి ఎందుకు వచ్చింది? సహాయం చేయటం. Very good. ఇంకా ఇది మనందరికీ తెలిసిన ఓ సత్యం, తెలియని ఓ గొప్ప సత్యం చెబుతున్నా వినండి. మరియ తల్లి గర్భమందు దేవుడు ఉన్నాడు. ఈ దేవుడు భూమి మీద అడుగు పెట్టడం కంటే ముందుగానే ఆయన మార్గాన్ని సిద్ధం చేయాలి. ఆయన మార్గమును సిద్ధము చేయబోయే వ్యక్తి ఎలిజబెతమ్మ గర్భమందు ఉన్నాడు. అతడే బప్తిస్మా యోహాను గారు. దేవుని మార్గమును సిద్ధం చేయాలి అంటే యోహాను గారికి పరిశుద్ధాత్మ అభిషేకము కావాలి. సో పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం కావాలంటే మరియమాత యేసు ప్రభును మోసుకుని ఎలిజబెతమ్మ ఇంటికి రావాలి. ఎప్పుడైతే మరియమాత ఎలిజబెతమ్మతో శుభవచనాలు పలికిందో ఆమె గర్భమందలి శిశువు ఆత్మతో పరిపూర్ణుడయ్యను, ఆనందంతో. రెండు పనులు జరిగాయి. అర్థమైందా కాలేదా? మరలా చెబుతున్నా, కొంచెం జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు వారు ఇంకొక 9 నెలల్లో భూమి మీద అడుగు పెట్టబోతున్నాడు.
ఆయన అడుగు పెట్టబోయే ముందుకే ఆయన రావటానికి మార్గం సిద్ధం అంటే మన హృదయాలు సిద్ధం చెయ్యాలి. ఆ దేవుని మార్గము సిద్ధము చేసేవాడు ఎవడై ఉండాలా? పరిశుద్ధుడై ఉండాలి, పవిత్రాత్మను పొందుకున్నవాడై ఉండాలి, రెండవది దేవుడి చేత పంపబడిన వాడై ఉండాలి. ఆ వ్యక్తి ఎవరై ఉన్నారు? బప్తిస్మా. మరియ తల్లి ఎలిజబెతమ్మ దగ్గరికి రాకంటే ముందు యోహాను గారు ఆత్మతో నింపబడాల. ఎప్పుడైతే మరియ తల్లి ఎలిజబెతమ్మ ఇంటికి వచ్చారో, శుభవచనాలు పలికారో, మరియ తల్లి గర్భమందున్న యేసు ప్రభు ఎలిజబెతమ్మ గర్భమందు ఉన్న బప్తిస్మ యోహాను గారిని పరిశుద్ధాత్మతో నింపారు. ఎందుకు పరిశుద్ధాత్మతో నింపారు అంటే యేసు ప్రభుకి మార్గమును సిద్ధం చేయటం కోసం నింపారు. ఇది అసలైనటువంటి విషయం. Praise the Lord, praise the Lord. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు జరిగాయి. ఎలిజబెతమ్మకి ఆనందం, ఎలిజబెతమ్మ గర్భమందున్న శిశువుకి ఆత్మతో నింపబడ. అదేవిధంగా నీ ఇంటికి అభిషక్త యాజకుడు వచ్చినప్పుడు నా ఇల్లు ఆత్మతో నింపబడాలని మనం కోరుకోవాలి. అయ్యా, మా ఇంటికి వస్తూ వస్తూ పరిశుద్ధాత్మను మోసుకొని రామని అడగాలి. లేదా పరిశుద్ధాత్మను మోసుకొని వచ్చినప్పుడు అయ్యా ఆశీర్వాదం మాకు ఇవ్వమని అడగాలి. అందుకే యేసు ప్రభు ఒక మాట అంటారు, నీవు ఎవరి ఇంటిలో అయితే అడుగు పెడతావో ఆ ఇంటిని దీవించమంటున్నాడు. ఆ ఇల్లు యోగ్యమైనదైతే నీ ఆశీర్వాదం వాళ్ళకు పోతుంది. ఆ ఇల్లు యోగ్యంగా లేకపోతే మరలా నీ ఆశీర్వాదం నీకు తిరిగి వచ్చింది. మత్తయి శుభవార్త 10:12 చూడండి.
మీరు ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు
మీరు ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని ఎవరితో పలికిన మాట?
ఆ ఇంటిని దీవింపుడు.
12 మంది అపోస్తులతో పలికిన మాట. ఎప్పుడు పలికిన మాట? వారిని పరిచర్యకు పంపిస్తూ పలికిన మాట. 12 మంది అపోస్తులారా, మీరు ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని దీవించండి. నీ ఇంటికి అభిషిక్త యాజకుడు వచ్చినప్పుడు మీరేం అడగాల తెలుసా? వెండి బంగారాలు మాకొద్దయ్యా, మా ఇంటిని ఆయన తనంతట తాను రాలా, దేవుడి చేత పంపబడిగా వచ్చాడు, అభిషేకమును పొందుకొని వచ్చాడు, ఆశీర్వాదాలతో వచ్చాడు, దీవించడానికి వచ్చాడు. మీరు ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని, తర్వాత ఉంటు చదవమ్మా, ఆ ఇల్లు ఏమైందైతే దాని అర్థం తెలుసా? నువ్వు సిద్ధంగా ఉంటే, ఎలిజబెతమ్మ జకరియా ఇల్లు యోగ్యమైన ఇల్లు, అందుకే ఆనందము ఆత్మాభిషేకం పొందుకుంది. Praise the Lord. మన ఇల్లు కూడా ఏమై ఉండాలా? ఎట్టుండాలా? గుడ్లన్నీ సుట్ట చుట్టి గుట్లో పెట్టాలి. కొన్ని ఇల్లు ఉంటాయి, అసలు ఆ బట్టలు కూడా మడత పెట్టరు, కసువు కూడా మూలక నెడతారు, ఈ మూల ఆ మూల, ఈ మూల ఆ మూల. ఎందుకంటే మూలన బరువు ఉండాలి కదా వాస్తు ప్రకారం. నీ ఇల్లు శుభ్రంగా ఉందంటే నువ్వు శుభ్రంగా ఉన్నట్టే. నీ ఇల్లు నీట్గా ఉంటే నువ్వు కూడా నీట్గా ఉన్నట్టే. నీ ఇల్లు శుభ్రంగా ఉంటే నీ హృదయం కూడా శుభ్రంగానే పెట్టుకుంటా. Praise the Lord, praise the Lord. So ఆ ఇల్లు యోగ్యమైనదైతే నీ ఆశీర్వాదం వాళ్ళ మీదకి. చదవమ్మా.
ఆ ఇల్లు యోగ్యమైనదైతే
ఆ ఇల్లు యోగ్యమైనదైతే నీ శాంతి దాని మీదకి వచ్చును, లేనిచో మీ శాంతి తిరిగి.
మీ శాంతి దాని మీదకి వచ్చును. లేనిచో మీ శాంతి మిమ్ము తిరిగి చేరును.
కాబట్టి మరి ఎలిజబెతమ్మకు వచ్చిందా? తిరిగి చేరిందా? వచ్చింది. అందుకే ఇక్కడికి రండి, 43 వచ్చిన లూకా 1:43. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించెను? నీ వందన వచనాలు నా చెవిని సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందముతో గంతులు వేసెను. కాబట్టి మనము ఒక ఇంటికి వెళ్ళి వృద్ధులను విధవరాండ్రను పలకరించినప్పుడు ఆ ఇంటికి ఆనందం, ఆ ఇంటిలో ఉన్న వారందరూ ఆనందంతో గంతులేస్తారు. కాబట్టి మరియమాత ఎలిజబెతమ్మను సందర్శించినట్లుగా మనం కూడా అవసరములో ఉన్న వారిని పలకరించుదాం. ముఖ్యంగా వృద్ధులను, ముసలి వాళ్ళను పలకరించి ప్రేమానురాగాలు పంచుదాం. దేవుడు మనం దీవిస్తాడు. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. అర్పణ గీతం పాడుకుందాము.